Jubilee Hills విషయంలో అధికార కాంగ్రెస్ చాలా ధీమాగా ఉంది. అధికార పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగినటువంటి Naveen Yadav దాదా దాదాపుగా తనకి నలభై వేల పైచిలకు మెజారిటీ రాబోతుంది అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది. మరి అధికార కాంగ్రెస్కి ఈ రకమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉండడానికి కారణం ఏంటి? ఎందుకు ఇంత ధీమాగా ఉంది? సైలెంట్ ఓటింగ్ BRS వైపు ఉంది అని చెప్పి ప్రతిపక్ష BRS చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ ధీమా కారణం ఏంటి? మా స్పెషల్ కరెస్పాండెంట్ అశోక్ ప్రస్తుతం మనకి లైవ్లో జాయిన్ అవుతున్నారు గాంధీభవన్ నుంచి. అశోక్, ఏం జరుగుతోంది గాంధీభవన్ దగ్గర? సిచ్యువేషన్ ఎట్లా ఉంది? మామూలుగా ఉదయం పూట గాంధీభవన్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎంత పెద్ద ఎన్నికైనప్పటికీ కూడా గాంధీభవన్లో ఎటువంటి కోలాహలం కనిపించదు ఉదయం పూట. కానీ అందుకు భిన్నంగా ఈసారి ఏమైనా ఉందా? అదే రకమైన సిచ్యువేషన్ ఉందా?
ఖచ్చితంగా గాంధీ భవన్ గేట్లు అయితే తొందరగానే తెరుచుకున్నాయి. చాలామంది కార్యకర్తలు ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల పోలింగ్ జరిగిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గెలుపు పైన ఏదో కూడా మాట్లాడుకోవట్లేదు. కేవలం మెజారిటీ అనే అంశాన్ని గురించి మాట్లాడుకుంటున్న పరిస్థితి మనకు కనిపించింది. ఎలాగో గెలిచిపోయాం, బట్ మెజారిటీ ఏ విధంగా ఉండబోతుందన్న ఒక చర్చ అయితే గాంధీ భవన్ దగ్గర జరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇందాక Naveen Yadav చెప్తూ ఫార్టీ ఫార్టీ వరకు కూడా వస్తాయని చెప్తున్న నేపథ్యంలో గాంధీ భవన్ దగ్గర మాత్రం పది నుంచి ఇరవై వేల మధ్య మేము గెలుస్తున్నాము. దానికి సంబంధించినటువంటి సంబరాలకు సంబంధించి నిన్న నైటే ఇక్కడ క్రాకర్స్ కూడా తెచ్చిన పరిస్థితి మనకు కనిపించింది. పదకొండు గంటల ప్రాంతంలో రిజల్ట్ క్లియర్ అవుతున్న నేపథ్యంలో ఇక్కడికి గాంధీ భవన్ దగ్గరికి అటు మహేష్ గౌడ్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక ఒక సీరియస్గా తీసుకుంది ఈ ఎన్నికని మొదటి నుంచి కూడా. ఏదైతే ఇక్కడ ఎన్నికలు వస్తాయి, జూబ్లీకి సంబంధించి ఎన్నికలు వస్తాయని చెప్పి తెలుసుకున్న నేపథ్యంలో ఆ రోజు నుంచి నిన్న మొన్న జరిగినటువంటి పోలింగ్ వరకు కూడా చాలా సీరియస్గా కాన్సన్ట్రేషన్ చేసింది ముఖ్యమంత్రి. ప్రతిరోజు కూడా ప్రతి వీక్ కూడా ఒక్కొక్క రిపోర్ట్ని కూడా తెప్పించుకున్న పరిస్థితి మనకు చూసాం. ఇరవై రెండు మంది కార్పొరేషన్ చైర్మన్లు, లోకల్గా ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలు కావచ్చు, అలాగే ముఖ్యమైన మంత్రులు, ముఖ్యమంత్రితో సహా పూర్తిగా అందరూ యంత్రాంగం కూడా జూబ్లీహిల్స్ పైన దృష్టి పెట్టిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కేవలం ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఎన్నికగా మొదట్లో కనిపించినప్పటికీ అటు BRS కి BJP కి, BRS కి కాంగ్రెస్కి మధ్య జరుగుతున్నటువంటి పోటీగా మాత్రం లాస్ట్ వరకు కూడా చేరిన పరిస్థితి మనకు కనిపించింది. మాటల తూటాలు రేగాయి, మంత్రులు మొత్తం కూడా మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా ఒక షెడ్యూల్ని ఏర్పాటు చేసుకొని కూడా
అంటే స్టేట్ మూడ్ రిఫ్లెక్ట్ చేయడానికి ఎన్నిక ఉపయోగపడుతుంది అని చెప్పి ప్రజానికం భావించినటువంటి సందర్భంలో స్టేట్ మూడ్ రిఫ్లెక్ట్ అయితే అది ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా లేకపోతే అనేటువంటి ఒక భయం కాంగ్రెస్ నాయకుల్ని వెంటాడిందా? అందుకోసమే ఇంత సీరియస్గా ఈ ఎన్నిక మీద ఫోకస్ పెట్టాలి. సహజంగా ఉప ఎన్నిక మీద ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేయడం అనేది చాలా అరుదు. కానీ ఒకసారి కాదు రెండుసార్లు ప్రచారం చేశారు. అందుకోసమే కాంగ్రెస్ ఈ రకంగా ఇంత ఫోకస్ పెట్టిందా?
ఖచ్చితంగా, ఎందుకంటే రెండు సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ఖచ్చితంగా ఒక రెఫరెండం లాగా భావించింది. అటు BRS కూడా మొదటి నుంచి కూడా రెండు సంవత్సరాలు జరుగుతున్నటువంటి ఎన్నికకు సంబంధించి చూసి ఓట్లు వేయాలని చెప్పి అటు BRS కూడా ఆరోపణ చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు మేము చేసినటువంటి మంచి మేము ప్రచారం చేసుకోలేదు కానీ ప్రజల్లోకి వెళ్ళింది, ఖచ్చితంగా దాన్ని చూసే ఓట్లు వేస్తారని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పిన నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో విజయం సాధించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించింది. ఒకవైపు జీహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి, హైదరాబాద్లో ప్రాతినిధ్యం లేదు, హైదరాబాద్లో సరైన ప్రాతినిధ్యం లేని నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ విజయం సాధించాలి. ఈ విజయం సాధిస్తే రానున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, స్టేట్ వైడ్గా ఉన్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, రానున్నటువంటి జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, ఖచ్చితంగా మేమే విజయం సాధిస్తామని ఒక ధీమాని కార్యకర్తలు నింపాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ భావించిన నేపథ్యంలో మొదటి నుంచి కూడా ఏదైతే ఎన్నికకు సంబంధించినటువంటి డీటెయిల్స్ వచ్చాయో ఆ రోజు నుంచి నిన్న పోలింగ్ వరకు కూడా అందరూ కూడా నిమగ్నం అయ్యారు. ఇన్ఫాక్ట్ మంత్రులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడైతే వాళ్ళు ప్రచారం చేశారో, డివిజన్లకు సంబంధించినటువంటి ఎక్కడైతే ప్రచారం చేశారో అక్కడ మెజారిటీ ఎంత వస్తుంది, ఏ విధంగా ఉండబోతున్నది మాత్రం ఒక ఆసక్తి అయితే వాళ్ళలో కూడా నెలకొన్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ ఎన్నిక, ఈ విజయం అనేది ఖచ్చితంగా రానున్నటువంటి ఫలితాలు అనేవి Congress పార్టీకి సంబంధించి చాలా క్లిష్టంగా కనిపిస్తున్నాయి.
okay
ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం కూడా దీన్ని రిఫ్లెక్ట్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు.
రైట్ అశోక్, ఇప్పటికే క్రాకర్స్ కూడా గాంధీ భవన్కి చేరుకున్నాయి అన్నది మాకు అందుతున్నటువంటి సమాచారం. క్రాకర్స్ కూడా.